డీఎస్సీ ఫలితాల్లో కర్నూలు ప్రతిభ కోచింగ్ సెంటర్ సత్తా చాటింది. ప్రతిభ కోచింగ్ సెంటర్ నందు కోచింగ్ తీసుకున్న అభ్యర్థులు ఇటీవల విడుదలైన మెగా డీఎస్సీ ఫలితాలలో దాదాపు నాలుగు వందల మందికి పైగా ఉద్యోగాలు సాధించారు. దీంతో కోచింగ్ సెంటర్ అధినేత డాక్టర్ అరుణాచలం రెడ్డి ఉద్యోగాలు సాధించిన వారిని అభినందించారు.
పిల్లలు ఒక్కొక్కరు ఒకరిని నూరులా ఈ అబ్బాయి ఆత్మకూరు నెససరీ ఆ ఆకలి మండితో చదివి సంపాదించినటువంటి పిల్లవాడు ఆ అబ్బాయి. తర్వాత గౌడ్, తర్వాత నన్ను అబ్దుల్ బాషా, జగ్గయ్య, సంపత్, నాగరాజు, సుమలత, చైతన్య కాదు తిమ్మప్ప ఉద్యోగాలు తెచ్చుకున్నటువంటి వాళ్ళు ఎనభై మార్కుల పైన టాపర్స్. కానీ అందరూ రాలేకపోవడం జరిగింది కొంతమంది. కానీ ఇదంతా రిక్రూట్మెంట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ అందరినీ సమా అదేవిధంగా కర్నూలు జిల్లాకు వచ్చినట్లయితే అది రాష్ట్ర వ్యాప్తమైనటువంటి రిజల్ట్. కర్నూలు జిల్లాకు వచ్చినట్లయితే మా గ్రామ విద్యార్థి, మా అబ్బాయి నాగరాజు అనే అబ్బాయి బయాలజికల్ సైన్స్లో డిస్టిక్ ఫస్ట్ ర్యాంక్, సుమలత అనే అమ్మాయి సోషల్ స్టడీస్లో టెన్త్ ర్యాంక్, సంపత్ అనే అబ్బాయి తెలుగు తెలుగులో ఫిఫ్త్ ర్యాంక్. ఈ విధంగా ఎనభై పైన మార్కులు తెచ్చినటువంటి విద్యార్థులు మా విద్యార్థులు అనేక మంది ఉన్నారు. ఆ అనేక మంది విద్యార్థుల్లో కొంతమంది విద్యార్థులే ఇక్కడ మనకు వీలవుతూ కనిపిస్తూ ఉన్నారు. దానికి రీజన్ సర్టిఫికేట్స్ రెడీ చేసుకోవడం వలన అనేక మంది విద్యార్థులు ఇక్కడికి రాలేకపోయారు. బట్ వ్యవస్థ తరపున, సమాజం తరపున నేను వాళ్ళని కోరేది ఒకటే, మీలాగా ఇక్కడికి వచ్చినారు అంటే ఎవరెవరు సహాయం చేసింటే వచ్చింటారు. ఆ సహాయం చేసినటువంటి వాళ్ళని మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు. మీలాంటి విద్యార్థులు మీకు ఎక్కడైనా వెదరైతే సహాయం చేయవలసిందిగా మీ ముందు వాళ్లకు సలహా ఇస్తూ ఇంతటితో.
ఆరు సంవత్సరాలుగా నిరీక్షిస్తున్నటువంటి నిరుద్యోగులకి ఇది ఒక మంచి శుభవార్తని చెప్పవచ్చు. ఎందుకు అంటే ఆరు సంవత్సరాల నుండి కష్టపడుతూ ఫలితాలు అనేటువంటివి నిన్న పదకొండు గంటల సమయంలో విడుదల కావడం అనేటువంటి జరిగింది. అందులో నాకు first rank school assistant biological science district first rank రావడం అనేటువంటి జరిగింది.
సుమలత, నేను ప్రతిభ కోచింగ్ సెంటర్ రెండు వేల పదిహేడులో ఇక్కడ కోచింగ్ తీసుకున్నాను. తర్వాత అప్పుడు జస్ట్ పాయింట్స్లో మిస్ అయింది నాకు జాబు. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ ఇక్కడ ఎగ్జామ్స్ రాయడానికి వచ్చాము.
దాని అంద సారు వాళ్ళ ఫ్రెండ్స్ ఎప్పుడు కనిపించినా నా మీద నాకే నమ్మకం లేదు నేను మూడు జాబులు కొడతాను అని. కానీ సారు మాత్రం వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు కనిపించినా కూడా మా స్టూడెంటే ఈ అమ్మాయి, ఈ అమ్మాయికి ఈసారి ఖచ్చితంగా మూడు జాబులు వస్తాయి అంటే నేను నేను అనుకునేదాన్ని అనమాట, నేను ఒకటి కొట్టడానికి ఇంత ఇబ్బంది పడుతున్నానే, సార్కి నా మీద ఎట్లా నమ్మకం అని. కానీ గురువు గురువుకు మాత్రం శిష్యుల మీద ఆ నమ్మకం ఖచ్చితంగా ఉంటుందని. ఎస్జిటి నైంటీ ర్యాంక్ వచ్చింది district. Social S A social ten tenth rank, district tenth rank. S A Telugu one nought two rank అన్ అంతే.